హాయ్ రా నిఖిలేష్.
చెప్పురా.
లేదు నాకు ఒక పాము కావాలరా, తెప్పిస్తావా?
Hello, excuse me, repeat the question.
పాము ఎందుకు కడతావా? పాము తాయెత్తు కట్టు.
తాయిత్తు రే చేతబడి చేసావు అనుకుంటున్నావా?
పాము కొంచెం బాగు, నీకు తాయెత్తు కడతా, అప్పుడు ఖర్చు కావాలని చెప్తామమ్మా. పిల్లలు అడిగామమ్మా.
అడిగిన అరే అడక్కడకి ఇటాటి వారు అడిగేది.
ఏ hi friends, welcome back my channel. ఈరోజు మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేసి అరే నాకు పాము కావాలి అర్జెంట్ అని చెప్తాను అనమాట. వాడు ఎందుకు ఎందుకంటే మటుకు అరే స్వామి చెప్పాడు నాకు ఒక పాము ఇస్తే పది పెళ్ళిళ్ళు అవుతాయంట, అందుకోసం రా నాకు అర్జెంట్ రా పాము అని చెప్తాను. వాడు నా కోసం డేర్ చేసి పాము పడతాడా పట్టడా, లేకుంటే నా దగ్గర నుంచి తప్పించుకుంటాడా, లేక నన్ను తిడతాడో సంథింగ్ ఏదో ఒకటి చేస్తాడు కదా. చూసాం వాడు ఎలా రియాక్ట్ అవుతా రియాక్ట్ అవుతాడు అనేది మీకు వీడియోలో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది వీడియో అయితే, చాలా మంది నవ్వుకుంటారు అనమాట, చాలా ఫన్నీగా ఉంది. ఎందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోయి చూసేసేయండి. అదేవిధంగా వీడియో ఎలాగుందో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Okay bye, love you all. Subscribe మాత్రం మర్చిపోకండి, చేసుకో, ఇంకెందుకు ఆలస్యం. ఏ హాయ్ రా నిఖిలేష్,
చెప్పురా.
నాకు చాలా చిన్న సమస్య వచ్చి పడిందిరా.
ఏంది మోచ్చా చేద్దాం బట్టే ఎంతసేపు అది ఐదు నిమిషాల పని.
అది అడగాలంటే కొంచెం ఎదగా ఉంది, కానీ చేస్తావా చేయవని నమ్మకం ఉంటుందో ఉండదో అర్థం కాలే.
ఏ ఏదో కన్నా అంటే
చేస్తావా అంటే కొంచెం డేర్ చేయాలా.
చేద్దాంలే.
ఏం లేదు, నాకు ఒక పాము కావాలరా, తెప్పిస్తావా?
Hello, excuse me, repeat the question.
పాము కావాలరా, తెప్పిస్తావా?
Hello, excuse me, repeat the question.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం లేదు, పాము కావాలా తెప్పిస్తావా అంటనా.
అరే పాములు బట్టి ఎలా కనబడతానరా?
అది కాదు మా పాము చాలా అర్జెంట్ మామ, నాకు కావాలి మామ, ఎట్ట ఒకటి చేయరా.
దేనికిరా?
చెప్పలే మామ, కావాలి మామ, చాలా అర్జెంట్ రా, అర్థం చేసుకోరు. ఎందుకు అడుగుతున్నాను? ఏది అడగలేదా నిన్ను, పామే కదా అడుగుతున్నది.
అరే పా అది కరుస్తే పాయిజన్ రా.
పాము ఎందుకు కడతావు మామ? పాము తాయెత్తు కట్టు. పాము ఎందుకు కడతావు మామ? పాము తాయెత్తు కట్టు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
తాయిత్తు రే చేతబడి చేసావు అనుకుంటున్నావా?
అట్లా కాదు, నేను చెప్తా చేస్తావు కదా.
చెప్పు
ఇప్పుడు మనం పాము కాడ పోతాం కదా, పాము వచ్చినప్పుడు పాము కొంచెం ఆగు, నీకు తాయెత్తు కడతా, అప్పుడు ఖర్చు కావాలని చెప్తాం మామ. అట్లా కాదు, నేను చెప్తా చేస్తావు కదా.
చెప్పు.
ఇప్పుడు మనం పాము కాడ పోతాం కదా, పాము వచ్చినప్పుడు పాము కొంచెం ఆగు, నీకు తాయెత్తు కడతా, అప్పుడు ఖర్చు కావాలని చెప్తాం మామ. ప్లీజ్ మామ, పాము కావాలి మామ నాకు.
రే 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 పాముని ఆగు తాయత కడతా దాన్ని. రే రే ఏ అడిగిన అరే అడక్కడకి ఇటాటి వారు అడిగేది.
ఏంటి మామ అడక్కడగ అడక్కడగ అడిగా మామ, అడక్కడగ అడక్కడగ అడిగా మామ.
ఏ అడిగిన అరే అడక్కడకి ఇటాటి వారు అడిగేది.
దోస్తు రా నువ్వు, ఆఫ్టర్ ఆల్ పాము తెచ్చిలేవారా తోరా.
రే
పామే కదా అడుగుతున్నది, ఏమన్నా ఆస్తి అడుగుతున్నానా?
సరే సరే పాము కోసం వస్తా ఇప్పుడు. ఆడ ఏడని పోదాం చెప్పు. పాము
వెతుకుదాం పామమ్మ, ఎందుకు గుమ్మించలే కదమ్మా, ఏడొకసారి ఉన్నది పాము. లేకుంటే పీక పీక నువ్వు మామ వచ్చదేమో.
పాములు పట్టవునా?
పీ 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 పలుకుతలే, పీ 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 పలుకుతలే.
అదే పాములు ప పాములు పట్టవునా? అదే పాములు పట్టవునా?
అరే మామ ప్లీజ్ మామ, అర్థం చేసుకో మామ.
ఏ దేనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ దేనికి చెప్పు.
అంటే స్వామి వచ్చి నా కాడికి వచ్చినాడు అనమాట. నువ్వు పాము తీసుకొని వచ్చే నీకు పది పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పాడు అనమాట. పాము తీసుకొని వచ్చే నీకు పది పెళ్ళిళ్ళు అవుతాయని చెప్పాడు అనమాట. అందుకోసం పది పెళ్ళిళ్ళు చేసుకుందామని చెప్పేసి పాము పట్టుకోవాలమ్మా.
చేతబళ్ళు చేస్తున్నావారా?
చేతబడి ఎందుకు కదా మామ, పాము మామ అని అడుగుతున్నది. చేతబడి ఎంత పెద్ద మాట మామ.
పాము నేను పట్టియాల
పామే పట్టియాలా? నాకేమొద్దు, చిన్న పాము చాలు. ఆ చిన్నదో పెద్దదో కానీ మామ, చిన్న పాము చాలు మామ, ప్లీజ్ మామ.
అంటే దాని క్వాలిటీస్ ఏం లేవు. ఆ పాము కావాలా అదే పాము.
ఏ పాము మాకు అట్లానే లే, ఆడ పామైనా మగ పామైనా ఆఖరి గే పామైనా కానీ మామ, నా పామైనా మగ పామైనా ఆఖరి గే పామైనా కానీ మామ, నాకు కావాలి మామ,
నీ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
నాకు కావాలి మామ.
రే నీవు చెప్పేదానికి నవ్వాలో ఓ కొట్టేదానికి కోపం రావాలో నాకేం అర్థం కాలేరా.
అరే ప్లీజ్ రా, పామే రా అవుతున్నది. ట్యాంకీ కాడో లేకుంటే చెట్లలో ఉంటుంది రా, పాంపరా.
రే రే వద్దు, నేను రాను రా, నేను రాను. మా అమ్మకు నేను ఒక్కనే రా ఇంట్లో కొడుకుని.
రే నువ్వు అడుగురా, నా మా అమ్మ కూడా ఎక్కడనే రా కొడుకు, నువ్వు పామే కదా అడుగుతున్నది, ఇయ్యచ్చు కదా. నేను ఆస్తి అడుగుతున్నానా?
అరే నువ్వు అడిగేది ఏ పామురా?
ఏదో ఒక పాము మామ, ప్లీజ్ మామ.
అదే కదా, అదే కదా
ఇవా నా కోసం మాత్రం చేయవా?
మామ. పాము చాలా రిస్క్ రా, అవసరమారా నీకు? పెళ్ళిళ్ళు కావాలంటే చేద్దాం రా ఎట్టొకట.
అది కాదు మామ, ఒక్క పాముతో పది పెళ్ళిళ్ళు అవుతాయి మామ, ఒక పది పెళ్ళిళ్ళు.
పది పెళ్ళిళ్ళు చేసుకొని ఏం చేస్తారా? జానీ సిన్స్ అవుతావా? ఏం చేస్తారా? జానీ సిన్స్ అవుతావా?
అంటే ఎస్.
నీకు తెలుసా మామ పెళ్ళి అంటే ఒక అమ్మాయిలు ఎంత పవర్ ఉంటుందో తెలుసా నీకు?
హరి
అరే పాము ఇస్తావు ఎవరా?
నాకు ఒక ఎయిడ్స్ వస్తుంది నీకు. పది పెళ్ళిళ్ళు ఏంద్రా? పది పెళ్ళిళ్ళు ఏంద్రా? పది పెళ్ళిళ్ళు ఎందుకు? ఒక్క పెళ్ళికి
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
పది పెళ్ళిళ్ళు అంట.
ఒక్క పాముతో పది పెళ్ళిళ్ళు రా అంటే పది కట్నాలు అంటే ఎంత లెక్క వస్తుంది ఏం కదా.
ఓహో
అందుకోసం పాము మామ, పాము ఎడనా
రే ఈ కట్నాలు ఓకే కానీ నాకు పాము జోలు చెప్పకు.
అంటే కాదు నా మాట విను. ఒకవేళ మనం పోయినప్పుడు అదృష్టముని రెండు పాములు చిక్కాంకో, రెండు పాములు తాయితే కడేసేపు తీసుకొచ్చుద్దాం. నీకు పది పెళ్ళి నాకు పది పెళ్ళిళ్ళు. అదృష్టముని రెండు పాములు చిక్కాంకో, రెండు పాములు తాయితే కడేసేపు తీసుకొచ్చుద్దాం. నీకు పది పెళ్ళి నాకు పది పెళ్ళిళ్ళు.
ఏక్ తేరా ఏక్ మేరా.
నువ్వు పాము పాము అని చెప్తాను కొంచెం బుస్ బుస్ అని చోలు ఊగుతాను రా ఎవడు.
సరే సమానం సరిపోతుంది కదా
రిస్క్ మామా,
మామా, ప్లీజ్ మామా, ప్లీజ్ మామా.
రిస్క్ రా. చా రిస్క్ అంటే
ఏం చేద్దాం, నాకు పది పెళ్ళిళ్ళు కావాలా.
ఆ స్వామి చూడు వాడిని పిలుచుకున్నారా, మాట్లాడదాం. వా వాడినే పిలుచుకోమదాం, తాయితో వాడే కడతాడు చూద్దాం.
స్వామి జ్వరం తెలుసా? స్వామి జ్వరం తెలుసా?
తెలీదు తెలీదు.
మీ కాబోయే మామే, మీ కాబోయే మామే.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
ఇరవై మంది కోడలు కూతుర్ల వానికి, ఇరవై మంది కూతుర్ల వానికి. ఓయేమో జానీ సిన్స్ ఫాలోవర్.
చెప్పు మామ, చెప్పు మామ, పాము మామ.
అరే ఓ పని చేద్దామా, ఫోటో తీసుకొని పోయి ఫోటో జిరాక్స్ చేయించుకొని ఆడ పెడదాం. అడుగు ఒకసారి స్వామీజీని.
దీనికి నిన్ను తిట్టాలో పొగడాలో లేకుంటే జాలి పడాలో అర్థం కాలే తెలుసా?
ఏంటి ఇవన్నీ? నాకేదో అవార్డు ఇవ్వాల్సింది పోయి.
ఏం మాట్లాడుతున్నావు రా? ఫోటో తీసుకోమో ఎట్లా ఇస్తాము?
ఒరిజినల్ పాము అంటే ఎట్ట తెస్తాం చెప్పురా, నువ్వు చెప్పురా. ఇప్పుడు ఎత్తుకుతావు, అది ఆడో ఈడో నన్ను కడిసా. ఏ
ఎందుకు అది నువ్వు చెప్పుతావు కదా, నేను నిన్ను పట్టుకొని పోతా, సాక్కుంటా అని చెప్పు, సాక్కుంటా అని చెప్పు.
అరే దానికి మన భాష వచ్చారా? సరేరా నేను పిలుచుకొని పోతా. పాము యా ఎతుకుతాం, దానికి నీ భాష అర్థం కావాలా, నువ్వు దాంతో మాట్లాడాలా, అది నన్ను కడుచుకుని అన్నాలా, నువ్వు పట్టుకోవాలా.
పట్టుకుంటా మామ.
నువ్వే ఫస్ట్ ఫస్ట్ పాము నువ్వు పట్టు, సెకండ్ పాము నేను పట్టు,
సరే నువ్వు వెతికి నేను పడతా.
పాము నేను పట్టు.
సరే నువ్వు వెతికి నేను పడతా
ఇప్పుడు నాకు అర్థమైంది, నేను ప్రేక్షకుణ్ణి. మీ
కదా, డీల్ డన్. నువ్వు వెతికి నేను పడతా.
ఎందుకులే ఏదో పక్క రే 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 నేను క్లారిటీ లేను, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండు, ఆగు ఆలోచించుకోని రా.
లేలే పోందా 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 మామ.
అటు సగం ఇటు సగం అంటే సగం సగం పనులు అయితే తెలుసు కదా, పెద్దోళ్ళు చెప్పినారు సగం సగం పనులు వద్దు, ఫుల్ ఉండాలి.
సరే నేను అదే చెప్తున్నా,
ఆలోచించుకోండి రా ఐదు నిమిషాలు. పది కిలోలు
ఒక ఫ్రెండు పాము లేకున్నాడు కానీ చెప్తాడు నీకోసం ప్రారంభిస్తారా అని, కానీ పాము లేడు ఫ్రెండ్.
పోంపా
దా.
దేవుడా, ఏం కాకుండా చూడు దేవుడా.